Praise the Lord. ఈ భూమి మీద బలవంతులు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, న్యాయవాదులు కూడా ఉన్నారు. అయితే ఈ భూమి మీద బలవంతుడికి బలహీనుడు అంటే లోకువ. నా దగ్గర బలం ఉంది కదా అని బలహీనుని కొట్టవచ్చు, లేకపోతే వాడిని మనం నోటికి వచ్చినట్టు తిట్టగలం. ఎందుకంటే వాడేమో చేయలేడు, మనం వాడిని ఎదిరించగలమనే బలం ఉంది మన దగ్గర అనే ఆలోచనతో ఉంటాడు బలవంతుడు. ఒక ధనవంతుడు ఉంటాడు, ఏదో నేరం చేస్తాడు, ఆ నేరం నుంచి తప్పించుకోవడానికి కొంత డబ్బు పాడేస్తాడు. ఈ భూమి మీద ఆ నేరం నుంచి తప్పించుకోగలడు. మరి కొంతమంది అధికారులు ఉంటారు. ఆ అధికారులు మా చేతిలో అధికారం ఉందని వాళ్ళ ఇష్టానుసారంగా ఎవరిని పడితే వాళ్ళని హింసిస్తూ ఉంటారు, ఎవరిని పడితే వాళ్ళని బాధ పెడుతూ ఉంటూ ఉంటారు. ఎందుకంటే నా చేతిలో అధికారం ఉంది, నేనేం చేసినా చెల్లుబడిపోతుంది, నేనేం చేసినా ఈ భూమి మీద లోకం నుంచి చట్టాల నుంచి తప్పించుకోగలను. ఏది? ఈ భూమి మీద ఉన్న చట్టాల నుంచి, ఈ దేశంలో ఉన్న చట్టాల నుంచి తప్పించుకోగలనని వాళ్ళకు ఒక ధైర్యం. ఎందుకంటే వీళ్ళకున్న అధికారాన్ని, వీళ్ళకున్న బలాన్ని, బలగాన్ని దేనికి వాడుకుంటారంటే ఒక బలహీనుడిని హింస పెట్టడానికి కానీ, ఒక లేని వారిని బాధించుటకు కానీ. చూడండి, కర్ణాటకలో ఎంతోమందిని చంపి అక్కడ పాతి పెట్టేశారు. ఆ పాతి పెట్టిన వాళ్ళలో ఒక ఎమ్మెల్యే కొడుకుంటే, ఒక ఎమ్మెల్యే కూతురున్నా, ఒక ఎంపీ కూతురున్నా, ఒక ఎంపీ కొడుకున్నా ఆ పోలీసులు అలా చేతులు కట్టుకొని చూస్తారా? అక్కడ ఇంతమంది చనిపోతుంటే అక్కడ ఉన్న పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అక్కడ హత్యలు చేసి తప్పించుకోగలిగేవాడు బలవంతుడు. అధికార బలం ఉందో, ధన బలం ఉందో, ఏ బలం ఉందంటే ఈ లోకంలోని బలవంతుడు. కాబట్టి అనేక మంది బలహీనులని, అనేక మందిని బాధించి చంపి వారిని పూడ్చిపెట్టేశారు. ఈ లోకంలో ఉన్న చట్టాలు ఇప్పుడు ఈ లోకంలో ఉన్న చట్టాలు వాళ్ళకి శిక్ష వేయచ్చు, శిక్ష నుంచి తప్పించుకోవచ్చు. ఎందుకంటే నా దగ్గర అధికారం ఉందని, నా దగ్గర బలం ఉందని, లేకపోతే నా దగ్గర డబ్బు పడేస్తే తప్పించుకోగలనన్న ఆలోచనలో ఉన్నాడు ఈ భూమి మీద మనిషి. అయితే ఈ భూమి మీద నుంచి నీ దగ్గర డబ్బు ఉందని, ధనం ఉందని, అధికారం ఉందని ఈ లోకం నుంచి నువ్వు తప్పించుకోగలవు. లేకపోతే న్యాయవాది అని కోర్టు వేసుకుని న్యాయాన్ని వాదిస్తానని కోర్టుకు వెళ్ళే కొంతమంది న్యాయవాదులు ఉన్నారు. వాళ్ళు అన్యాయాన్ని న్యాయం చేయొచ్చు, న్యాయాన్ని అన్యాయం చేయగలిగే శక్తిమంతులు. ఎందుకంటే ఒక న్యాయాన్ని న్యాయంగా తీర్పు తీర్చాలన్నా వాళ్ళే వాదించాలి, ఒక అన్యాయాన్ని న్యాయం చేయాలన్నా, ఒక అన్యాయాన్ని న్యాయం చేయాలన్నా, ఒక న్యాయాన్ని అన్యాయం చేయాలన్నా వాళ్ళే వాదించి తీర్పు తీరుస్తారు. అయితే ఈ భూమి మీద చట్టాలు, ఈ భూమి మీద అధికారులకి, ధనవంతులకి చుట్టం. ఎందుకంటే చూడండి, చాలామంది కూడా ఎన్నో అన్యాయాలు, నేరాలు చేస్తారు. కానీ ఏ ఒక్క ధనవంతుని కూడా మన దేశంలోని ఏ ఒక్కరిని కూడా అరెస్టుల దాకా, శిక్షల దాకా వెళ్ళరు. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బు ఉందని, ధనం ఉందని, అధికారం ఉందని తప్పించుకుంటారు. కానీ ఒకానొక దినాన్న మరణం ఉందన్నది వాళ్ళు మర్చిపోయారు. ఈ భూమి మీద జీవితం ఎంత అంటే సముద్రంలో చిటికిన వేలు పెడితే వచ్చే ఒక చుక్క, రెండు చుక్కలంతా చుక్కలు గల జీవితం. అవి 60, 70, 80 సంవత్సరాల జీవితం అంతే. కానీ సముద్రం అంత జీవితం మనం చనిపోయాక ఉందన్న విషయం కొంతమంది గ్రహించలేకపోతున్నారు. అందుకే భూమి మీద తన ఇష్టానుసారంగా జీవించాలని 60, 70, 80 సంవత్సరాల జీవితం అనేక మందిని హింసిస్తూ, అనేక మందిని చంపుతూ, శాంతి సమాధానం లేకుండా ఈ లోకంలో జీవిస్తూ ఉన్నారు. అయితే ఒకానొక దినాన మరణం వచ్చిందనుకో, ఆ మరణించిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా నిన్ను నన్ను సృష్టించిన దేవుని న్యాయపీఠం ఎదుట అక్కడ నిలబడాలి. ఎందుకంటే అక్కడ నీ దగ్గర డబ్బు ఉందని తప్పించుకుంటా ఉండదు, నీ దగ్గర అధికారం ఉందని తప్పించుకుంటా ఉండదు, నీ దగ్గర ఆస్తులు అంతస్తులు ఉన్నాయని తప్పించుకోవడానికి ఉండదు. ఎందుకంటే దేవుడు న్యాయవంతుడు. అన్యాయమే చేయవాడిని అన్యాయమే చేయని, నీతిమంతుడిని నీతిమంతుడిగానే ఉండని అని ఎందుకు అన్నాడంటే, ఒకానొక దినం ఉంది నాయన, మీరందరూ కూడా నా దగ్గర రావాల్సిందే, అప్పుడు ఉంటుంది యుగ యుగాలు శిక్ష. అయితే దేవుడికి లేదో లంచం ఇచ్చి తప్పించుకోవచ్చని అక్కడ ఉండదు. దేవుడికి మన అధికారాన్ని చూపించి తప్పించుకుందామన్న ఉండదు. ఎందుకంటే దేవుడి దగ్గర ఏమీ కూడా మీకు పని చేయవు. ఒకానొక దినాన సమస్త మనుషులకు కూడా భూమి మీద అన్యాయం చేస్తున్న వారికి, న్యాయవంతులుగా జీవిస్తున్న వారికి, బాధింపబడిన వారికి, ప్రతి ఒక్కరికి కూడా దేవుడు తీర్పు ఉంది. నీ దగ్గర చట్టాలు ఉన్నాయని, అధికారం ఉందని, లేకపోతే బలం ఉందని ఈ లోక చట్టాల నుంచి తప్పించుకోవచ్చేమో కానీ దేవుని చట్టం నుంచి ఏ ఒక్కరు కూడా తప్పించుకోలేరు. ప్రతి ఒక్కరికి కూడా తీర్పు దినం అనేది ఒకటి ఉంది. ప్రతి ఒక్కరు కూడా చేస్తున్న కార్యాలు బట్టి దేవుడు ప్రతి ఒక్కరికి కూడా తీర్పు.